వాబయట నన్ను ఆశీర్వదించండి అత్తయ్య ఐ లైక్ దిస్ కల్చర్ నన్ను ఆశీర్వదించండి అత్తయ్య ఇది ఇదేంట్రా అన్ని ఓవర్ చేస్తుంది తోడు పెళ్లి కూతురు కదా అయ్యా పెళ్లి కొడుకు రమ్మనండి ఆర్ సో క్యూట్ ఓ అదేంటాడు ఆ అమ్మాయి నీకు ముద్దు పెట్టింది ఏం లేదు అబ్రాడ్ చాలా కామన్ మామయ్య మనకి నచ్చితే నమస్కారం పెడతాం లేకపోతే షేక్ హ్యాండ్ ఇస్తాం కానీ అక్కడ ఇలా హక్ చేసి కిస్ చేస్తారు ఈ కల్చర్ ఇండియాలో కూడా వస్తే బాగుండు సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకుని రెచ్చిపోతున్నావు చేసుకో పాండగ చేసుకోరా ఏంద్ర మనకి కర్మ మావా మావా అని కూడా కోమలకు బాయ్ డబ్బులేమో లక్ష లక్షలు ఖర్చు అయిపోతా ఉంటే అండే నేను వచ్చేసానుగా వచ్చా దయ్య మా ఎండి గారు మళ్ళీ మిమ్మల్ని పేమెంట్ కట్టమన్నారుగా మేము కట్టలే ఇంకా ఇంకో ఆప్షన్ ఉందిగా ఏంటది ఆయన మీద ఆశలు ఎదుర్కొన్నామని మీరు సంతకం పెడితే ఆ కనెక్షన్స్ అన్ని పీకేస్తాంగా

అమ్మ ఎక్కడ దికారబ్బా ఎల్లుడు దానికి పెళ్లి కూడా అయిపోతా ఉండేరా అవ్వకూడదు ఆ గవకడతే కిడ్నాప్ చేయండి కష్టమల్లుడు ఆ జాక్లెట్ బై కాడికి మన వాళ్ళు అందరూ బెజార్డు కదా బెజవాడ బ్రదర్స్ ని కాంటాక్ట్ చేయండి ఏ డే తోడు తీసుకోరా ఏం అక్కర్లేదు రైతులు అప్పుడు కూడా పంతాలేటబ్బా నేను ఇద్దరా నాలాగే ఉంటాడు ఒకరికోసం మారు ఏ నక్షత్రం పుట్టితేవా ఒబ్బ నక్షత్రం నిన్నోడాగు ఇది ఇప్పుడు డబ్బులు ఎందుకు రా వచ్చిన శుభకార్యానికి కాదు కిడ్నాప్ చేయడానికి ఒకవేళ అటు ఇటు అయింది అనుకో నువ్వు గుంటూరు బస్ ఎక్కువ నేను ఎలాగోలాగా వచ్చేస్తాను పొడవురా బాబు మళ్ళీ తీసుకొని డెసిషన్ కొట్టాలరా ఈసారి గట్టి కొట్టాలరా నన్ను ఎందుకు కొట్టేవరా నువ్వే కదరా కొట్టమన్నావు నేనేదో క్యాజువల్ గా అన్నాను సారీరా సర్లే కిడ్నాప్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం సిచ్యువేషన్ ఎమా కోఆపరేట్ చేస్తుంది నాకు ఎందుకో భయంగా ఉందిరా భయం లేదు బొక్కలేదు ఎలాగైతే పెళ్లి సామాలు టెంట్ హౌస్ కి మన పెళ్ళాలు ఊన్ హౌస్ కి ఏం చేసినా సరే ఈ వేళ మ్యాక్సిమం అంటావా ఏం పర్లేదు ఇదేంటో తెలుసా క్లోరోఫామ్ ఇది కొట్టే మనకు ఎవడైనా పడిపోతే మనం మన పిల్లలతో పంట చేసుకోవటమే సూపర్ ఐడియా రా పెళ్లి కూతురు కనిపెట్టడం కొంచెం బ్రెయిన్ వాడు పెళ్లి కూతురు అన్నాక చేతులు గోరింటకు కాళ్ళకి పారానే ఉంటుంది నీకెలా తెలుసు ఏంటో నాకు అన్ని అలా తెలిసిపోతాయి అంతే ఇదేదో మన ఫ్యామిలీలో ఉన్నట్టుంది ఆడు పగిలిపోద్ది ముందు వచ్చిన పని చూడు రే పెళ్లి కూతురు అటు ఉండదు ఇటు ఉంటది రా లేదురా అటే ఉంటది రే పెద్దడా పెళ్లి కూతురు సత్రంలో పడుకోదు ఆ బెడ్రూమ్ లో పడుకుంటది నా శిక్ష అని రా అంటే మాకేనా సెన్స్ లేని నేను రానురా నువ్వు వెళ్ళు నీతో వచ్చిన చిక్కేదేరా బాబు ప్రతి దానికి ఫట్ అవుతావు నీ ఇగో ఏట్రా నాయన రారా బాబు తాను ఏంటండి ఈ టైం ముందు నువ్వు రావే చెప్తానుగా ఇందులో మీనాక్షి తెలిసిపోతుంది కొంచెం మీనాక్షి నువ్వు ఎక్కడ ఉన్నావా నువ్వు ఎక్కడ దొరికేవా నాకు అది పెళ్ళావండి చూడు గొర్రంలా గోర పెట్టి ఎట్లా తరువాత రావే నీ నిద్ర వస్తుంది పాతి కేస్తుంది అదే కదే రావే వద్దండి పిలుస్తున్నాడు ఎలా చూడేడే ఏమో

మీరేట్రా వైఫ్ లాస్ట్ నైట్ కదా ఓహో వైఫ్ లాస్ట్ నైట్ మరి మా బతుకులే ఇంట్లో నేనే అనుకున్నాను అందరూ ఆకలి మీదనే ఉన్నారు ఈ టైం ఇప్పుడు ఎవరా బాబు ఎలా వరనబడతం చెప్పరా బాబు నువ్వు ఆ నేను ఆ పోల్కొండి నిందు తన్నేవరా రేయ్ తన్నల సిద పోల్కొండి ని కాదరా నిన్ను ముంద పిలుకు దరకడం బెగిలేదు కా ఏంటి కార్తీక్ ఇంత కూల్ గా ఉన్నా రే పొద్దునే పెళ్లి నాకు చాలా టెన్షన్ గా ఉంది ఎందుకు అంత టెన్షన్ పడతావ్ నేను ఉన్నాను కదా నేను హూనా నాకు చాలా భయం గా ఉంది జనరల్ గా భయం పోవాలంటే కిస్ చేయాలంటారా ట్రై చేద్దాం అవునా ఏమో టెస్ట్ చేస్తా బాల పెళ్లి కాకుండానే రొమాన్సా ఈ థర్టీ ఇయర్స్ బెస్ట్ స్టాక్ ఇలా ఉండాలి

శ్రీదేవి శ్రీదేవి రేయ్ సరే ఎక్కడికి వెళ్తున్నావు ప్లీప్ వాకింగ్ సార్ నేను నడుస్తున్నాను ఇప్పుడు డ్రై ఈ డ్రెస్ ఏంట్రా ఇది శ్రీదేవిని ప్రపోజ్ చేద్దామని వెళ్తున్నాను సార్ ఎలా వస్తే ఆ డ్రెస్ బాగుందా బాగుంది కదా ఈ స్ప్రే ఏంటి హోలికా బ్రో అడ్రస్ ఫప్పా హలో ఓకే సార్ లోపలి లోపలికే మగరం కదా ఈ దరిద్రుడికి నేను తప్ప ఇంకెవ్వరూ కనిపించాడు మీను మళ్ళీ కరెక్ట్ పోయింది ఎవరా మీరు పెళ్లి కొడుకు నేనేరా పెళ్ళికొడుకుని పెళ్ళికూ తప్పండి నిజం చెప్పండి రావరా మీరు సార్ మీరు మమ్మల్ని క్షమించాలి మేము పెళ్లికూతురికి కిడ్నాప్ చెట్ట సార్ ఇప్పుడు మేము పిలిస్తే అంత రోజు గాలబాల్ చేస్తారు జీవితంలో కిడ్నాప్ చేయం సార్ చేయాలి మీరు కిడ్నాప్ చేయాలి పెళ్లికూతురు రూమ్ అదే కిడ్నాప్ పెట్టుకో అంటే మీకు పెళ్లి ఇష్టం లేదంటే ఓరే క్వశ్చన్లు అవసరం కిడ్నాప్ అవసరం నువ్వు ఎప్పుడొచ్చేవా వెంకి నేను ఎప్పుడు స్టే ఉంది గానీ వాళ్ళని ఇంటి స్వీట్ రూమ్ లో పంపిస్తున్నావు కిడ్నాప్ తీసుకుంటారంటే పర్పస్ పర్పస్ ఏదైనా పని మంది అవ్వాలి కదా పైలే ఏంటి మర్చిపోయావా రేపు లాస్ట్ డే రేపు ట్వెల్వ్ ఓ క్లాక్ లోపు స్వీట్ కి పెళ్ళి అయిపోతే ఆస్తి కదా మరి ఒక కిడ్నాప్ చేస్తే కిడ్నాప్ వాళ్ళ ఫేస్ చూసావా ఎర్రి ఉన్నారు సో వాళ్ళు స్వీట్ ఇన్ కిడ్నాప్ చేసే టైంలో నువ్వు కిడ్నాప్ అయిపో ఎవరు లేని టైం చూసి తాళి బయటకు తీసి కట్టేసే ఆస్తి అంత నీది అయిపోద్ది పెలుగుతూ రూమ్ ఉంది పెలుగుతూ ఎక్కడ ఈ గుంటు ఇప్పుడే తానకి వెళ్ళట్టుకుంది పదవే ఎవరు వస్తున్నట్టు మనసుకు తక్కువ అసలు టైం లేదు అబ్బా ఏంటండి మనకి లాస్ట్ ఫస్ట్ నైట్ ఇది మంచు రేయ్ ఎవరా మీరు టెంట్ హౌస్ టెంట్ హౌస్ టెంట్ హౌస్ ఇక్కడ ఏం చేస్తాం అంటే మంచి బోట్ లూజ్ కొనే అడ్డు పిం చేస్తాను చూడేవాడు అదేటి

పోతుంది స్విటీ బాస్టికన్ కట్టుకుని తాళితో రెడీగా ఉన్నాను ఇక్కడున్న ఎదవంలో నేనే బెస్ట్ ఆప్షన్ పైగా మగవాణ్ణి కూడా నా పూలు చొంకూలు ఎంత భరితగించావే నన్ను కాదని ఆ గాడి చేసుకుంటావా ఏముంది వాళ్ళు చీకేసిన తాటికై మొహం వాడు కొంతమంది కొడితే ఎక్స్ లో కనిపిస్తుంది కొంతమంది కొడితే స్కానింగ్ లో కనిపిస్తుంది అదే నేను కొడితే హిస్టరీ హిస్టరీ మొత్తం వినిపిస్తుందిరా నాకు దక్కనదాన్ని ఇంకెవరికి దక్కని పట్టుకుంట్రా ఏమైంది గారు మన దివ కనిపించట్లేదు అవునండి కనిపించట్లేదు కిడ్నాప్ చేయమని స్వీట్ కదా దివ్య ఏమంది నీ కూతురు నా దగ్గర ఉంది నీ కూతుర్ని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తున్నాను టైం వేస్ట్ చేయకో ముహూర్తానికి అరగంట టైం ఉంది వచ్చి అక్షతులు వేసి ఫస్ట్ నాయనకి పంపితోగానే నరసింహస్వామి గుడి వస్తుంద ఫోన్ చేసా నీ బాబుకి నీ మావయ్యకి ఇద్దరు వస్తున్నారు